హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వణకం, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ పొంగల్ sankranthi శుభాకాంక్షలు. అందరికీ ఈ sankranthi శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మన ఛానల్లో కుకింగ్ అయితే నేను చేయబోతున్నా. ఎక్కువకైతే రెస్ట్ ఇచ్చేసి నేను చేస్తున్నా. అది ఏంటంటే అందరికీ తెలుసు, ఎండ్రకాయల కూర, కొన్ని దిక్కుల పీతల ఇగురు పులుసు అని అంటారు. సో ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. సరైన గెటప్తో మీ ముందుకు వస్తున్నా. చలో. సో అండి, ఇప్పుడు మనమైతే పీతల్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పేసి నీళ్ళలో శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకున్నాను అనమాట క్లీన్గా. తర్వాత వచ్చేసి ఈ పక్కన పెట్టేసుకుంటే నిమ్మకాయ, ఒక నిమ్మకాయ కాదు, చింతపండు ఒక నిమ్మకాయ సైజులో మనము శుభ్రం కడిగి ఒకసారి పారపోసిన తర్వాత రెండోసారి మనము చింతపండు నానబెట్టుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయింది నానబెట్టి, మెత్తగా ఉంటుంది కాబట్టి. తర్వాత వచ్చేసి ఉల్లిగడ్డలు, అల్లం, వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలి పేస్ట్. ఉల్లిగడ్డలు, అల్లం, వెల్లుల్లి ఇవి వచ్చి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ముందైతే నేను ఈ మిక్సీ గిన్నెలో వేసి పేస్ట్ చేసి పెట్టుకుంటాను. అల్లము, ఆనియన్ చేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ కడాయి ఒకటి గ్యాస్ వెలిగించుకొని కడాయి ఒకటి పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించిన కడాయి పెట్టి ఇందులో ఆయిల్ అయితే వేద్దాం. సో ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక కొంచెం మెంతులు వేద్దాం. తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు.
బాగా వేగాలి. బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకొని ఉల్లిగడ్డలు, తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాం. సో మీ అందరూ హ్యాపీగా sankranthi పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగనే మమ్మల్ని కూడా బ్రష్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? sankranthi పండుగ శుభాకాంక్షలు అందరికీ. సో ఇప్పుడు మనకి ఉల్లిగడ్డలు బాగా వేగినాయి అనమాట. వేగిన తర్వాత నెక్స్ట్ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి తెల్లగడ్డలు వేయాలి. ఇది పేస్ట్, అల్లం పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అల్లం పేస్ట్ అంతా బాగా మగ్గనియాలి. ఏగిపోతే ఆ పచ్చివాసన అనేది పోతుంది. ఆల్మోస్ట్ అయితే దగ్గర పడింది. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు వేసుకుందాం లైట్గా. సరిపోద్ది. తర్వాత ఉప్పు కొంచెం తగినంత, తర్వాత మనం వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే మనం పీతల్ని ఎండ్రకాయలని కూడా దీంట్లో వేసుకుందాం. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం అన్నమాట.
ఇప్పుడైతే మనం బాగా మగ్గిన 5 నిమిషాలు కారం అయితే వేసుకుందాం. కారం తగినంత వేసుకోండి మీరు. కారం వేసుకున్నాక కొంచెంసేపు కలబెడతాం. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడే మనము చింతపండు నీళ్ళు కూడా పోసేసుకుందాం అనమాట. మళ్ళీ ఒకసారి బాగా శుభ్రంగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు అయితే వేసుకుందాము. ఏదాక కొంచెం వేసుకున్నాము, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నమాట. ఎక్కువ పడకుండా కొంచెం తక్కువ ఉండేలాగా చూసుకోండి. తర్వాత అయినా యాడ్ చేయొచ్చు. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల దాకా ఉడికిద్దాం. బాగా ఆ మసాలా అంతా ఎండ్రకాయలకి బాగా పట్టాల, పట్టే కానీ టేస్ట్ రాదనమాట. ఒక 5 నిమిషాలు అయితే మనం మూత పెట్టించి ఉడికిద్దాం. సో 5 నిమిషాల తర్వాత అయితే మనం మూత తీసి చూసి ఒకసారి అయితే మనం కలుపుకుందాం. ఇప్పుడే మనం ఇందులోనే వాటర్ యాడ్ చేసుకుందాం బాగా ముక్కలు మునిగేంత వరకు. నేనైతే ఒక గ్లాస్ నిండా అయితే వాటర్ పోస్తున్నా. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము.
ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియంలో పెట్టుకొని ఉడికించుకుందాం. సో అండి అందరికీ నమస్తే, మళ్ళీ ఒకసారి అందరికీ హ్యాపీ sankranti. మీరందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగనే మమ్మల్ని కూడా గుర్తు చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఎండ్రకాయల కూర అయితే దగ్గరికి వచ్చింది. లాస్ట్గా కొంచెం ఒక 5 నిమిషాలు అయితే ఉడికిన తర్వాత మనం ధనియాల పొడి, కొత్తిమీర, కొంచెం జీలకర్ర పొడి వేసేసామంటే కంప్లీట్ అయింది. మా వీడియో ఎలా ఉన్నది ఒకసారి అయితే చూసి కామెంట్ అయితే ఖచ్చితంగా చేసి చెప్పండి. మధ్యలో మధ్యలో మనము మూత తీసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా దగ్గర పడేదాకా మనం ఉడికించుకున్నామంటే టేస్ట్ వచ్చి వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా ఇంకా ఉడకాలి. మధ్యలో మధ్యలో మనము శుభ్రంగా కలబెట్టుకుంటా కలుపుకుంటా ఉన్నామంటే ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. మళ్ళీ మూత పెట్టుకుందాం. అరే నువ్వు రారా, నువ్వురా, రా రా రా, నువ్వైతే బాగా డాన్స్ చేస్తావు. ఎడేయండి ఇద్దరు డబ్బులు.
ఎగిరేదా?
పత్తీరా నన్ను
ఇప్పుడు నువ్వే ఇవ్వాలి పడుతుంది.
డాన్స్ చెయ్యి ఇంకా
చిన్నమంట పెట్టుకోండి.
తీసి. సో ఇప్పుడు మూత తీసి మనమైతే మధ్యలో మధ్యలో కలుపుకుందాం. బాగా ఉడికి గుమ్మ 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 వాసన వస్తుంది. ఉప్పు కారం సరిపోయింది.
ఇప్పుడే మనం కొంచెం జీలకర్ర పొడి, లైట్గా జీలకర్ర పొడి అయితే వేసుకుందాం.
జీలకర్ర పొడి కొంచెం
తర్వాత ధనియాల పొడి ఒక అర స్పూను. మళ్ళీ బాగా మిక్స్ చేసుకుందాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసి తీసేయమే అయిపోయింది. ఇంకా తింటాం. ఇంకా sankranthi సందర్భంగా పీతల ఎగురు అయితే నేను చేశాను. ఎలా వచ్చిద్దా మీకు టేస్ట్ చేసి చూపిస్తా చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసింది. ముందుగా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మనం మూత తీసి ఒకసారి చూసి దాన్ని తర్వాత మనం కొత్తిమీర వేసుకునేది ఉంది. ఆ కొత్తిమీర కూడా వేసుకున్నామంటే మరీ మరీ ఇదంతా టేస్ట్ వచ్చేస్తుంది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా టచింగ్ చూద్దాం ఒకసారి. వావ్, మూత తీస్తే గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడుతుంది వాసన. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూస్తుంటే మీకు అర్థమైపోతుంది అనుకుంటా ఏ రేంజ్లో ఉంది వండిన పీతల ఇగురు ఎండ్రకాయల కూర. పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంకా దగ్గర పడింది కూడా కూర. లాస్ట్ ఫైనల్గా మనం కొత్తిమీర అయితే చల్లుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాలు అయితే తర్వాత మనం అయితే ఇంకా ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ కలిపి మూత అయితే పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కూర ఆల్మోస్ట్ అయితే దగ్గర పడిపోయింది. కూర ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంకా మనం మూత పెట్టేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. ఓకే, ఇంకా ఒక 1 మినిట్ 2 మినిట్స్లో మనమైతే భోజనం చేసేదానికి ట్రై చేద్దాం. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Let's go. So ఇప్పుడైతే మనము ఇంకా ఎండ్రకాయ కూర వచ్చేసి వేస్తుంది.
టేస్ట్ అయితే చూద్దాం బాగా ఎలా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది చూడండి. గ్రేవీ బాగుంది చిక్కగా. సో ఓకేనండి, ఇప్పుడైతే మనము ఎండ్రకాయల కర్రీ అయితే ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉండేది చెప్పబోతున్నా. చూద్దాం. మామూలుగా అయితే ఎండ్రకాయల కూర అంటేనే చాలా చాలా బాగుంటుంది, టేస్టే వేరనమాట. ఇప్పుడు స్వయంగా నేను చేతులతో చేసుకొని టేస్ట్ అయితే చెప్పొస్తున్నా. ఫస్ట్ తినండి.
దగ్గరికి.
ఓకేనండి, ఇప్పుడైతే మనం ఎండ్రకాయల కూర అయితే టేస్ట్ చేసాం. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మాకు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, జై హింద్.